హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ చూసేటప్పటికి వర్షం పడుతుందా లేదని చూసేటప్పటికైతే వర్షం అయితే ఏమీ లేదు, కానీ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట. పెద్ద వర్షం ఏం కాదు, చిన్న చినుకులు పడుతున్నాయి. పర్వాలేదు, బాగానే ఉంది వాతావరణం అనుకున్నాను అనమాట. నిన్న నైటే గుమ్మం కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నాను. వర్షం రాకుండా ఉంటే బాగుండు, ముగ్గు పెట్టాను కదా అనేసి అయితే అనుకున్నాను అనమాట నేను. ఎందుకంటే ఇంకా వర్షం పడి పడి 2-3 రోజుల నుంచి గుమ్మం అంతా చిరాగ్గా ఉంది. అందుకని చెప్పేసి నైట్ వర్షం పడితే పడినివ్వలే అని చెప్పేసి నేను గుమ్మం కడిగేసి ముగ్గు పెట్టేశాను. ముగ్గు పెట్టినప్పుడే వర్షాన్ని అడిగాను అనమాట, వర్షం పడకూడదు, ముగ్గు చెరగకూడదని. అలాగే వర్షం పడలేదు నైట్ అంతా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నైట్ అయితే మార్నింగ్ టిఫిన్ కోసం పెసలు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా పెసరట్టు చేసేద్దామని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంక ఇదైతే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. అక్కడ పాలు వేడయ్యేలోగా ఇక్కడైతే గ్రైండ్ చేసేసుకుని కొంచెం ఉప్పు వేసేసుకుని కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం మనం ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టుకుంటే ఏంటంటే ఇంకా చాలా బాగా వస్తాయి పెసరట్లు వచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఇంకా ఆ పని అయితే క్లియర్ చేసి ఒక పక్కన పెట్టేసి ఇంకా అప్పుడైతే కాఫీ కలుపుకొని తాగమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా చట్నీ కూడా ఇంకా తాలింపు పెట్టేశాను. చట్నీ కూడా రెడీ చేసేసిన తర్వాత అప్పుడు వేడివేడిగా పెసరట్టు వేయచ్చు కదా అని ఇంకా చట్నీ కూడా తాలింపు పెట్టేశాను. మళ్ళీ ఒక పక్కన కరెంటు పోతుందేమో అని భయం వేసింది, ఎందుకంటే వర్షం పడుతున్నాయి కదా, కరెంట్ ఉంటుంది ఉండకపోవచ్చు అని చెప్పేసి ఇంకా తొందరగా పెసరట్టుగా అయితే పిండి రుబ్బేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ చట్నీ కూడా తాలింపు పెట్టేసి ఇది కూడా మనం చట్నీ చేసేసుకున్నామంటే ఇంకా ధీమాగా ఉండొచ్చు అన్నమాట కరెంటు పోయినా కానీ. ఇంక ఈ రెండు రెడీగా ఉంటే టిఫిన్ ఎంతసేపు వేయడం అని చెప్పేసి అయితే ముందు ఈ రెండు రెడీ చేసేసుకుని ఇంకా పెసరట్టుకి ఏంటంటే ఇంకా కొంచెం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొంచెం బీట్రూట్, క్యారెట్, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా చక్కగా ఈరోజు అయితే బీట్రూట్, క్యారెట్ అన్నీ ఉన్నాయి కనుక ఇంక ఇవన్నీ చక్కగా సన్నగా తురిమేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగ ఇవన్నీ వేస్తే పెసరట్టు ఇంకా చాలా బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా నేను ఇంకా అక్కడ ఇవి రెడీ చేసుకునేలోగా ఇంకా చట్నీకి తాలింపు పెట్టుకున్నాను కదా, అది కూడా చల్లారిపోయింది చక్కగాని. ఇంకా అది చల్లారిపోతే ఇంకా అది కూడా చట్నీ చేసేసి రెడీగా పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ ఇంకా అందరికీ ఇష్టమే, పెసరట్టు అంటే అందరికీ ఇష్టపడతారు. ఇంకా అందుకని పెసరట్టు అయితే ఇంకా వేసేసాను ఈరోజు చక్కగా సింపుల్గా. ఇక్కడ పచ్చడి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనశ్శాంతిగా ఉందన్నమాట, కరెంటు పోయినా కూడా పర్వాలేదు అనేసి ఇంక ఇక్కడైతే పెసరట్లు అయితే వేసేస్తున్నాను. ఏంటంటే పెసరట్లు కొంచెం ఒక్క పావు గంట అరగంట పిండి నానితే ఏంటంటే ఇంకా చాలా బాగా వస్తుంది పెసరట్టు వచ్చేసి. కాకపోతే ప్రొద్దుటే మనకు అంత టైం ఉండదు కదా, వీళ్ళకైతే వేసి ఇచ్చేసేయాలి. మేము వేసుకునే టైంకి అయితే ఇంకా చాలా బాగా వచ్చినాయి. మేము తినేటప్పటికి ఇలాగా 9 అయిపోతుంది కదా, వీళ్ళైతే 7 గంటలకే బాక్స్ పెట్టేయాలి కనుక వీళ్ళకైతే వేసి ఇచ్చేసాను. భలే సన్నగా చాలా బాగా వచ్చినాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయన్నమాట. ఇలాగ కొంచెం టైం తీసుకుని వేస్తే పెసరట్టు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. ఇంక ఇలా పెసరట్టు అలా వేస్తూ చట్నీ వేసి మా అబ్బాయికి ఇచ్చేసాను. నిన్న పులిహోర అయితే ప్లేట్ లాగేసుకున్నాడు కదా, ఎక్కువ అయిద్దని చెప్పి ఈ రోజైతే ఇంకా పెసరట్టు తినేసి మళ్ళీ వచ్చాడు ఇంకో పెసరట్టు కావాలని చెప్పేసి. అలా వాడు తింటూ ఉంటే ఇలా వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా చాలా సన్నగా చాలా బాగా వచ్చినాయి. ఈ పెసరట్టు ఏంటంటే కొంచెం సన్నంగా వేసుకుంటే తినాలనిపిస్తుంది, అదే లావుగా వచ్చేసిందంటే ఇంకొక్కటి తప్పితే ఇంక తినలేమన్నమాట. ఇవైతే సన్నటి దోశల్లాగా అయితే వేసానేమో. మళ్ళీ వచ్చాడు మా అబ్బాయి, ఇంకా వాడికి వేసేసి ఈయనకి బాక్స్ పెట్టేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఈరోజు టిఫిన్ అయితే సూపర్గా ఉంది. ఇంకా పెసరట్టు అంటే ఇంకెవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, మీరు కూడా తప్పకుండా తినండి వారంకి ఒకసారన్నా. ఇంక ఇక్కడ టిఫిన్ అయిపోతే ఇంక వీళ్ళని పంపించేస్తే ఒక పని అయిపోతుంది. ఈయనకి ఇంక బాక్స్ కూడా పెట్టేశాను. వేడిగా ఉన్నప్పుడు అస్సలు పెసరట్టు వేసినా దోశ వేసినా సరిగా రాదు. అంటే తవ్వ వేడిగా ఉన్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి, తర్వాత కొంచెం హైలో పెట్టుకోవాలన్నమాట. లేదంటే అసలు ఏ దోశ అయినా కూడా రాదు. అది కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఎంత సన్నగా వేసుకుంటే అంత చక్కగా 2 పెసరట్లు అయితే తినచ్చు అన్నమాట, లేదంటే ఒకటే తినగలం. ఇక్కడ ఈయనైతే పూజ అవి చేసేసారు. చేసేసుకుని ప్రతిరోజు పూజ చేసుకుని అప్పుడు వెళ్తారు కనుక ప్రొద్దుటే నేనే పూజ చేయాలని ఏమి లేదు, ఆయన పూజ చేసేస్తారు. తర్వాత అయితే నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి తర్వాత ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా తర్వాత నేను టిఫిన్ అది వేసుకొని తినేస్తాను అనమాట. చూడండి ఎంత సన్నగా వచ్చినాయో పెసరట్లు వచ్చేసి. మామూలుగా దోశ మనం ఏంటి పేపర్ దోశ అంటాం కదా, అలాగైతే సన్నగా చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇక్కడ నేను కూడా టిఫిన్ చేసేసాను. ఇంక ఈ వంట ఏం చేయాలని అనుకునేలోగా నిన్న రొయ్యలు తీసుకొచ్చారు కదా, పెద్ద రొయ్యలు. ఇంకా రొయ్యలు అయితే తీసాను ఫ్రిడ్జ్లోంచి తీసి ఇంకా బయట పెట్టాను. ఏం చేయాలా అని ప్రొద్దుటి నుంచి ఒక అరగంట గంట సేపు ఆలోచించాను అనమాట. ఇంకా ఆలోచించి ఆలోచించి ఇంకా తర్వాత నాకు అనిపించింది, ఇంత పెద్ద రొయ్యలు ఉన్నప్పుడు మామూలుగా రొయ్యలు ఫ్రై, రొయ్యలు కర్రీ ఇలా వండుకుంటే ఏం బాగుంటుంది, రొయ్యలతో దమ్ బిర్యానీ చేసేద్దామని చెప్పేసి ఇంకా హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే ఇక్కడ నానబెట్టేస్తున్నాను. ఎందుకు కూర వండడానికి మనసు రాలేదన్నమాట నాకు.
పెద్ద రొయ్యలు కదా, ఖచ్చితంగా దీన్ని దమ్ బిర్యానీ చేయాలి అని అయితే అనుకుని ఇంక మళ్ళీ రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం ప్రొద్దుటి నుంచి చాలా టైం వేస్ట్ చేశాను అనమాట. ఏం వండను ఏం వండను అని చెప్పేసి ఒక్కొక్కసారి అంతే అలాగే ఆలోచనలో పడతా. అంటే నేను అనుకున్నాను గుడ్లు రొయ్యలు వండేద్దామా అని అనుకున్నాను. మళ్ళీ వద్దులే పెద్ద రొయ్యలు బిర్యానీ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఇక్కడైతే రొయ్యలన్నీ చేసేసి ఇంక అన్నీ నీట్గా కడిగేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకుంటున్నాను. ఒక 3 ఉల్లిపాయలు 3 టమాటాలు ఇంకా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇది కర్రీ కోసం, అలాగే ఈ దమ్ బిర్యానీ కోసం కూడా నేను రెడీ చేసేసుకుంటున్నాను. అంటే దమ్ బిర్యానీలో ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేయచ్చు అంటే వేస్తానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వండుతాను నేను. ఇది ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అని ఏం ఉండదన్నమాట. నాకు ఆ టైంకి ఎలా వండాలనిపిస్తే అలా వండేస్తాను. చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే మాకేంటంటే చికెన్ బిర్యానీ వండినా దమ్ బిర్యానీ ఏం చేసినా కూడా కర్రీ కంపల్సరీ ఉండాలన్నమాట. కర్రీ లేకపోతే ఎందుకు బిర్యానీ తినబుద్ధి అవ్వదు. ఇక్కడ చూసారా రొయ్యలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇప్పుడైతే ఒక పెద్ద డేక్షా తీసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే నేను బిర్యానీ వండుతాను కనుక అందులోనే వేసేసుకుంటున్నాను రొయ్యలు. ఇంక ఇప్పుడు ఇంకా ఇందులోనే ఉల్లిపాయ టమాటా పేస్ట్ పెట్టుకున్నాను కదా, అది కూడా ఒక 4-5 టేబుల్ స్పూన్లు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు, సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకుని, కారం కూడా ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాలు పౌడర్ రెడీ చేసి ఉంచుకుంటాను నేను. అది కూడా ఒక 4 టేబుల్ స్పూన్లు వేసేసాను. ఇక్కడ గరం మసాలా అలాగే బిర్యానీ మసాలా అన్నీ కలిపి చేసేసుకుంటాను నేను. ఇంకా అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసాను అనమాట. ఇంకా అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఇవన్నీ కలిపి పెట్టేసుకుంటాను. నాకు ఏదో మర్చిపోయాను ఏదో మర్చిపోయాను అని అనిపిస్తుంది, గుర్తు రాలేదు. అదే వీడియో చూస్తే ఒక్కొక్కసారి నా వీడియో నేను చూసానంటే అయ్యో ఇందులో ఇది వేయలేదు కదా అని అప్పుడు గుర్తొస్తుంది. కాకపోతే ఇప్పుడు బాగానే గుర్తొచ్చింది. నాకు డౌట్ వచ్చింది వేసానా లేదని. ఇక్కడ నిమ్మరసం వేసేసాను. తర్వాత పెరుగు కూడా వేసేసి ఇంకా కలిపేసాను అనమాట నేను. అవన్నీ ఏదో స్టవ్ మీద పెట్టి అవన్నీ కలుపుకుంటున్నాను. స్టవ్ ఇంకా ఆన్ చేయలేదు. ఇవన్నీ ఒక స్పూన్తో చక్కగా కలిపేసుకున్నాను. ఇంకా అందులో కొంచెం ఒక కప్పు పెరుగు అయితే వేసాను అనమాట. ఇంకా అస్తమాను చేయి కడగడం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఒక స్పూన్తో అయితే కలిపేస్తున్నాను. తర్వాత గుర్తొచ్చింది ఏంటి మర్చిపోయాను ఏంటి మర్చిపోయాను అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానండి. ఇప్పుడైతే అది కూడా వేసేస్తాను.
మీకైతే చూపించేసాను అన్నీ వేసేసినట్టుగాని, కాకపోతే తర్వాత గుర్తొచ్చింది. ఒక పక్కనైతే ఇంకా గుడ్లు కర్రీ చేస్తాను అనమాట. దానికోసం అయితే గుడ్లు ఉడకబెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో ఫేవరెట్ కర్రీ ఏంటి అంటే గుడ్లు కర్రీ అండి. ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. నేను చేసిన గుడ్లు కర్రీ అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఆ కర్రీనే చేస్తున్నాను. ఇంకా బాస్మతి రైస్ ఒక పక్కన శుభ్రంగా కడిగేసి దాన్ని కూడా నానబెట్టేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ గుర్తొచ్చింది చూసారా, ఇప్పుడు అదైతే వేస్తున్నాను అనమాట నేను. అది కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసేసి అది కూడా బాగా కలిపేసి ఇంకా దాన్ని కొంచెంసేపు అలా ఉంచేస్తాను, ఒక పావు గంట ఒక అరగంట. మనం ఇవన్నీ చేసేలోగా అవి కొంచెం చాలా బాగుంటాయి అన్నమాట. ఉప్పు కారం అన్నీ పట్టి మసాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే కొంచెం మరి దమ్ బిర్యానీ అంటే కొంచెం ఫ్రైడ్ ఆనియన్ కావాలి కదా, దానికోసం అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను రెడీగా. ఓ పక్కనైతే ఇంకా మా అమ్మాయికి వైట్ రైస్ పెట్టాను. మీ అమ్మాయి తినకూడదు కదా, ఇవన్నీ చేస్తున్నారేంటి, మళ్ళీ తను పేచీ పెడుతుంది కదా, ఏడుస్తుంది కదా అనుకుంటున్నారా? మా అమ్మాయి రొయ్యల జోలికి కోడిగుడ్ల జోలికి రాదండి. ఆ రెండు తనకి ఇష్టం ఉండదు అన్నమాట. అందుకని మేము ధైర్యంగా వండుకోవచ్చు. తనకైతే నేను ప్రొద్దుట బీరకాయ కర్రీ చేసేసాను. ఇప్పుడు రైస్ వేడివేడిగా రైస్ వైట్ రైస్ కూడా వండేసాను అనమాట. తనకు అస్సలు ఇష్టం ఉండదు. మేము ఇవి వండుకుంటే కూడా తను అసలు మీరు వండుకుంటే నాకు అస్సలు నచ్చదు అనేసి అంటది. అందుకని నేను కూడా ఏంటంటే పెద్ద రొయ్యలు తీసుకొచ్చారు, ఆ రొయ్యలు కర్రీ చేయడం ఇష్టం లేక ఇలాగా వండాను. అది కాకపోయినా ఎప్పుడు చూసినా పాపం మామూలు వంటలే చేస్తున్నాను కదా, మీకు కూడా చూసి చూసి బోర్ కొడుతుందని చెప్పేసి మీకోసం ప్లస్ నా కోసం దమ్ బిర్యానీ చేసేస్తున్నాను. అక్కడైతే ఆయిల్ వేసేసుకుని ఈ ఫ్రైడ్ ఆనియన్ అయితే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నాను. ఓ పక్కనైతే వాటర్ పెట్టేసాను. ఇంకా రైస్ అయితే ఉడికించుకోవాలి కదా, ఇంకా అందులో కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె, కొంచెం ఈ గరం మసాలా ప్లస్ ఏమో బిర్యానీ మసాలా ఉంది కదా, అది నేను పౌడర్ వేసేసానండి. అందులో మామూలుగా అవన్నీ పౌడర్ చేయకుండా వేసానే అనుకో, మళ్ళీ బిర్యానీ తిన్నప్పుడు అవన్నీ తీసుకోవాలి చిరాగ్గా ఉంటుందని ఈ మధ్య నేను అలా పౌడర్ వేసేస్తున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగా పడుతుందన్నమాట, రైస్కి వచ్చేసి చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట. మళ్ళీ అవన్నీ తీసుకుని పెద్ద పని కదా, ఇంకా అందుకని అలా వేయట్లేదు, డైరెక్ట్గా పౌడర్ వేసేస్తున్నాను. ఒకసారి మీరు కూడా అలా పౌడర్ వేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ ఆనియన్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే ప్లేట్లోకి తీసుకున్నాను, అది రైస్ పైన వేయడానికి. ఇంకొంచెం అయితే అందులోనే ఉంచేసాను అనమాట, ఆయిల్తో సహా. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇంకొంచెం ఫ్రైడ్ ఆనియన్, కొంచెం ఆయిల్ అయితే అందులో వేస్తున్నాను. కొంచెం అయితే పైన వేయడానికి ప్లేట్లోకి తీసేసుకున్నాను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి అవంతా కలిపేసుకుని పెట్టేసుకుంటాను, గరిటెతో కలిపేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడా టైం లేదు. అలాగా అప్పటికే నేను ఆలోచించుకున్నప్పటికే 11:30 అలా అయిపోయింది. ఇది మొదలు పెట్టినప్పటికే 12 అయిపోయింది టైము. నేను ఒక గంటలో ఇవన్నీ చేసేసాను అనమాట. ఇంకా అందులోనే కొంచెం పచ్చిమిర్చి, ఇప్పుడు ఇందాక ఫ్రైడ్ ఆనియన్ వేసేసాం కదా, ఒకసారి కలిపేసుకుని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశాను నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చక్కగా అదంతా గ్రేవీ ఉడికించుకోవాలి. అక్కడ పక్కన రైస్ పెట్టేసినప్పుడే ఇక్కడ ఇది ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఇది అది ఒకేసారి అయిపోతుంది. ఓ పక్కన కోడిగుడ్లు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడైతే మీరు ఇప్పుడు ఈ రెసిపీ చూసేయండి దగ్గర నుంచి. ఇలా ఉడికించుకోవాలి గ్రేవీ గ్రేవీగా. ఆ రైస్ ఉడికేలోగా ఇక్కడ చక్కగా ఉడుకుతూ ఉంటుంది. అక్కడ వాటర్ కూడా అదే మరుగుతుంది కదా. ఇప్పుడైతే బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. ఆ రైస్ అంతా అందులో వేసేసాను అనమాట. అసలు ఈరోజు ఒక సందర్భం లేదు, ఏమీ లేదు, బిర్యానీ అలా అప్పటికప్పుడు ఆలోచించుకుని చేశాను అనమాట. రొయ్యల కోసం బిర్యానీ చేయవలసి వచ్చింది. ఏదో అంటారు కదా, ఏ సామెతలు ఉంటాయి కదా, తాడు కొనుక్కుని తర్వాత ఆవును కొనుక్కున్నట్టు అన్నట్టు, అలాగా రొయ్యలు కొనుక్కోవడం వల్ల, రొయ్యలు తెచ్చుకోవడం వల్ల నేను బిర్యానీ చేశాను అనమాట. సామెత కరెక్టో లేదో నాకు తెలియదు, ట్రై చేశాను అనమాట నేను. ఇంక ఇక్కడైతే బాస్మతి రైస్ అంతా వేసేసాను. ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఇక్కడేమో చక్కగా ఈ రొయ్యలు కూడా కొంచెం గ్రేవీలో ఉడికించాలి. కొంచెం పెద్ద రొయ్యలు కదా, ఇలా ఉడికించుకుంటే నిజంగా మీరు నమ్మరు, చికెన్ పీస్లా ఉందండి అసలు బిర్యానీ సూపర్గా ఉంది. ఒకవేళ మీకు పెద్ద రొయ్యలు దొరికితే కనుక తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్ వచ్చింది. అలాగే పెద్ద రొయ్యలు కనుక చికెన్ పీస్లా ఉందన్నమాట, బాగుంది. ఇంకక్కడైతే ఇంక రైస్ అయిపోవచ్చింది, ఇంకా 70% ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఈ గ్రేవీలో అంతా వేసేసుకోవాలన్నమాట. పెరుగు అన్నీ ఎక్కువ ఎక్కువ వేసామేమో, చక్కగా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుంది కదా. ఒకసారి ఇలా కలిపేసుకుని ఇంకా అక్కడ ఉడికించుకున్న రైస్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి మీకు పెద్ద రొయ్యలు దొరికితే ట్రై చేయండి, బాగుంది అది, చాలా బాగుంది. ఇలాగా చిన్న రొయ్యలతో చేసింది ఒక రకం టేస్ట్ అయితే, ఇలా పెద్ద రొయ్యలు ఇలాగా దమ్ బిర్యానీ చేసుకోండి, సూపర్గా ఉంది. ఇంక ఇక్కడ రైస్ అంతా మొత్తం అంతా ఇలా వేసేస్తున్నాను అనమాట నేను. ఇంకా కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే బాగుండు, ఇదే సైజు ఉంది. ఇంక ఇంతకు మించి పెద్ద గిన్నెలు అయితే నా దగ్గర లేదన్నమాట. కొంచెం వెడల్పు గిన్నె ఉండాలి ఇలాంటి దమ్ బిర్యానీ చేసినప్పుడు. ఏంటంటే చూడండి, ఇది మొత్తం అంతా ఫుల్గా వచ్చేసింది కదా, అలా కాదు, కొంచెం గ్యాప్, కొంచెం మనం గరిటతో కలిపితే ఫ్రీగా ఉండేలాగైతే చూసుకోవాలి. ఎప్పుడు నేను ఇలాగే వండుతున్నాను.
ఇదంతా ఫుల్ అయిపోయింది అన్నమాట. కలపడానికి వీలుగా ఉండదు. ఇంకా దానిపైన వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసేసుకోవచ్చు. అంటే నా దగ్గర పుదీనా లేదు, కావాలంటే పుదీనా కూడా వేసుకోండి. పైన అయితే ఇంకా నెయ్యి అయితే వేసేసాను. ఇంకా వేసేసుకుని ఇంకా దమ్ చేసేసుకోవడమే. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక్క 20 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. నేను లైట్గా ఫుడ్ కలర్ వేసాను, ఎందుకంటే ఎప్పుడో వండేది కదా, కొంచెం లుక్ బాగుంటుందని వేసాను. మీరైతే వేసుకోవద్దండి, అందుకే నేను వేసినట్టు చూపించలేదు. ఎందుకంటే నాకే నచ్చదు, అయినా కూడా నేను ఏదో ఎప్పుడో వండాను కదా కొంచెం బాగుండాలని చెప్పి కొంచెం లైట్గా ఫుడ్ కలర్ యూస్ చేశాను. ఇంకా దాన్ని ఇంకా దమ్ చేసేసి కింద తవ్వ పెట్టేసి ఇదైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఇక్కడ కూర అయితే వండేస్తున్నాను, ఎగ్ కర్రీ. దానికోసమైతే ఒక గిన్నె పెట్టేసి ఇందాక ఫ్రైడ్ ఆనియన్ చేసుకున్నాను కదా, అదే గిన్నె యూస్ చేసేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ ఎగ్స్ వచ్చి బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఇవి ఫ్రై చేద్దామంటే అంత ఫ్రై అవ్వట్లేదు, కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి కోడిగుడ్లు వచ్చేసి, అందుకని ఇంకా పగిలిపోతాయి అని చెప్పేసి లైట్గా ఫ్రై చేసి తీసేసాను. ఇప్పుడు ఇందాక టమాటా అదే ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఏమో మనం రైస్లో వేసాము, ఇంకా మిగతాదైతే ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఇంక ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసుకుంటే వేసుకోండి. నేను ఇందాక కోడిగుడ్లు వేయించినప్పుడు వేసాను కదా, అందుకని ఇప్పుడు పసుపు వేయలేదు. ఇది పచ్చివాసన పోయేంత వరకు చాలా బాగా ఎక్కువసేపు వేయించుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ మాట ఇది వచ్చేసి, చాలా ఇష్టపడతారు ఇంట్లో అందరూ. చాలా అందులో పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇది మసాలా మనం ఎంత తింటామో అంత అయితే వేసేసుకోవాలి. అందులోనే గరం మసాలా వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు అందులోనే మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుని ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి గ్రేవీ కోసమని. ఇది బిర్యానీకి వైట్ రైస్కి సూపర్గా ఉంటుందండి. ఇంకెలాగా ఇలాగా రొయ్యలు దమ్ బిర్యానీ చేశాను కదా, ఇంకా రొయ్యలకి కోడిగుడ్డుకి కొంచెం బాగుంటుంది తినడానికి అని చెప్పేసి ఇలా అయితే చేశాను. ఇంక ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుని ఉడికించుకోవాలి గ్రేవీని. ఒకసారి ఉప్పు అది చెక్ చేసేసుకుని సరిపోతే కొంచెం ఉప్పు కూడా వేసేసాను. ఈరోజు రెసిపీ అయితే సూపర్గా ఉందండి. ఇంకా దమ్ బిర్యానీ, ఎగ్ కర్రీ సూపర్గా ఉంది. ఇంక ఇక్కడ పెరుగు చట్నీ కోసం అయితే నేను ఇంకా కొంచెం పెరుగు, ఒక ఉల్లిపాయ అయితే వేసేసుకుని పెరుగు చట్నీ ఇంకా సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా అప్పటికే టైం కరెక్ట్గా 1 గంట అయిపోయింది. ఇంక ఇది ఒక 15 మినిట్స్ అయితే ఇంకా అలా దమ్ చేసి పెట్టేశాను.
మనం 20 మినిట్స్ అనుకుంటాం కానీ ఓ 15 మినిట్స్ సరిపోతుందండి. అప్పుడు మనం అలా ఉంచేస్తాం కదా, ఆ వేడికి కాస్త ఇంకా బాగుంటుంది అన్నమాట. 20 నిమిషాలు అవసరం లేదు బిర్యానీకి, దమ్ బిర్యానీకి ఒక 15 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇక్కడైతే రెడీ అయిపోయింది. చూసారా, ఫుల్గా వచ్చేసింది. కొంచెం కూడా నేను ఇలా ఫ్రీగా కలపడానికి కూడా లేదు. ఇంక ఇక్కడ మా లంచ్ రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను ప్లేట్లోకి అయితే తీసి చూపిస్తాను చూడండి, వేస్తాను చూడండి. అసలు ఎంత బాగా కింద అసలు అడుగు పట్టలేదు. కింద తవ్వ పెట్టాను కదా, అసలు అడుగు పట్టలేదు. సూపర్గా వచ్చింది బిర్యానీ, పొడి పొడిగా చాలా బాగుంది. కాకపోతే అది ఆ గిన్నె సరిపోలేదు, అందుకని కొంచెం అదంతా ఫుల్గా ఉంది కదా, నేను అందుకే పక్క నుంచి జాగ్రత్తగా తీస్తున్నాను. ఇలా మొత్తం అంతా ప్లేట్లో వేసేసుకుని ఇంకా నేను తిని చెప్తాను టేస్ట్ ఎలా వచ్చిందో. ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు ఏంటంటే చేసి చూపించడమే కాదు, తిని కూడా చూపిస్తే ఏంటంటే తెలుస్తుంది అంటే బాగా ఎలా వండాను అన్నది మీకు కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడైతే నేను టేస్ట్ అయితే చెప్తాను. ఇంక ఇక్కడ ప్లేట్లో అన్నీ వేసేసుకున్నాను. అసలు చికెన్ పీస్లా ఉందండి రొయ్య వచ్చేసి, చాలా టేస్ట్గా ఉంది. పెద్ద రొయ్యలు సూపర్గా ఉంది. మీకు దొరికితే మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. నేనైతే ఇక్కడ టేస్ట్ చూస్తే మరి ఉంది, ఇంకా మాటలు లేవు అన్నమాట, ఇంకా అంత టేస్ట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడిగా అదిరిపోయింది దమ్ బిర్యానీ, రొయ్యలు దమ్ బిర్యానీ వచ్చేసి చాలా బాగుంది. ఇంతేనండి ఈరోజు వీడియో, మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి బాయ్ అండి.